హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, ఎవరైతే మా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. మన channel target one lakh subscribers. మీరు అందరూ మంచిగా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వన్ ల్యాక్ కి రీచ్ అయిపోతుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ వన్ ఫిఫ్టీ త్రీ అన్నమాట. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. నర్సక్క, ఓ నర్సక్క, అత్తనే అత్తనా, ఏమైంది ఇంకా రెడీ కాలేదా ఏంది? ఏ అయిందే పాప, పోదాంపా. ఏది మల్లక్కేది?
అత్తన్ననే.
దారి దారి ఇంగు అత్త అన్నదానే? ఆ అత్త అన్నది, పోంగటే పిలుచుకుందాం పార్రి.
అనవసరంగా ఈ బాడకవుని చేసుకొని నేను ఇంత బాధపడబడితిని. అబ్బా అబ్బా, ఆ రోజే విని వేసుకోకుండా ఉంటైపోవు, నాకు ఈరోజు ఇంత బాధ ఉండనే ఉండకపోయేది. నా బావ నన్నెంతో ఇష్టపడ్డాడు, వాణ్ణి వేసుకున్నా అయిపోవు, వానికి ఏం లేదని నన్ను ఇటంట పెట్టే. ఫోన్ వస్తుంది కదా.
హలో,
ఆ ఎవరు?
రమణేనా మాట్లాడేది?
అవునవును, ఎవరు మీరు?
నీ భర్తున్నాడా దగ్గర?
లేడు. ఎవరు అసలు?
ఓ పిచ్చిదానా, నన్ను గుర్తుపడతలేవానే?
ఎవరబ్బా?
మర్చిపోయినవానే అప్పుడే?
ఎవరు నాకు గుర్తొస్తలేరు, చెప్పండి.
నేనే నీ బావను వెంకటేష్ని.
ఓ బావా, ఎన్ని రోజులకు నేను నీకు గుర్తుకొచ్చినా?
మర్చిపోయినవానే నన్ను?
లేదు బావా, నిన్నెందుకు మర్చిపోతా, మర్చిపోయే జ్ఞాపకాలా ఏంది మనై? ఎక్కడున్నావు, ఎటు పోయినావు అసలు? ఫోన్ లేదు, ఏం లేదు. పెళ్ళి చేసుకున్నావా లేదా?
ఇక మన విషయము ఇంట్లో తెలిసినాక బాగా గొడవలైనాక మేము దూరం వెళ్ళిపోతిమి, పోయినాం.
అవును బావా,
నీ భర్త నన్ను పొట్టు పొట్టు కొట్టే ఆ మధ్యలో.
ఇక అప్పుడు అట్లుండే గాని ఇప్పుడు ఎక్కడుంటున్నావు? పెళ్ళి అయిందా నీకు?
ఏ పెళ్ళే చేసుకోలేదు నేను.
అయ్యో బావా, ఎందుకు పెళ్ళి చేసుకోలేదు?
నా మనసులకి నువ్వు పోతలేవు రామా. ఎంత తీసేద్దాం అనుకున్నా కూడా నా మనసులో నువ్వే ఉన్నావు కాబట్టి ఏ ఆడపిల్లను నేను నా మనసులో పెట్టుకోవాలనుకోవట్లేదు, పెళ్ళి చేసుకోవాలనుకోవట్లేదు, అందుకే చేసుకోలేదు.
అయ్యో, ఇప్పుడు ఎక్కడున్నారు మీరు అసలు?
మళ్ళా మనూరికే షిఫ్ట్ అయినాం, టెన్ డేస్ అవుతుంది. ఇక ఈ ఊరికి రాగానే అన్నీ మన ఈ జ్ఞాపకాలు అన్నీ గుర్తొస్తున్నాయి. ఇక నువ్వు బాగా గుర్తొస్తున్నావు. మెల్లగా మీ అన్న దగ్గర నుండి నంబర్ తీసుకున్నా, అంటే వేరేటోళ్ళ దగ్గర నుండి అడిగిపిచ్చి తీసుకున్నా.
అవునా బావా, సరే సరే, అంత మంచిదే కదా.
అంత మంచిదేనే. ఎప్పుడొస్తావు ఇక్కడికి?
ఏమో బావా, ఈ మధ్యలో అచ్చుడు కష్టమే.
నీ మొగడు మంచిగా చూసుకుంటాండా లేకపోతే ఏం చేస్తాండు? ఏమన్నా అంటాండా నిన్ను?
వాడిక్కడ ఓ దాన్ని ఉంచుకున్నాడు. ఇక దాంతోటి కొన్ని రోజులు లచ్చు బుచ్చు అయిపోయినాక పంచాయతీలైనాయి, పడంగులైనాయి. కానీ వాడు చక్కగా నన్ను చూస్తనే లేడు.
సప్పుడేక నా దగ్గరికి వచ్చేలేవే, నిన్ను మంచిగా చూసుకుంటా నేను.
అబ్బో గట్లెట్లా బావా, నాకు పెళ్ళాయే, ఇద్దరు పిల్లలు ఉండే.
నువ్వు నీ గురించే పెళ్ళి చేసుకోకుండా ఉన్నా.
సరే సరే తీ బావా, ఇక ఎప్పుడు అచ్చుడవుతుందో మరి, వస్తలే ఒకసారి.
నాకు నిన్ను చూడబుద్ధి అవుతుంది. మీ ఊరికి వస్తా, కలుస్తావా?
అబ్బో కలుసుడంటే ఎట్లా?
ఊరు చివరకు రాలేవు మెల్లగా. మీ ఆయన ఎటు పోయిండు?
మా ఆయన పొలం కాడికేనట్టున్నాడు.
సరే గాని నేను బయలుదేరుతా. నువ్వు వచ్చేసరికి గంట అవుతుంది. నువ్వు ఊరి చివరకు రా, నిన్ను చూసి నేను వెళ్ళిపోతా.
సరే.
నిన్ను చూడాలని నా ప్రాణం కొట్టుకుంటుంది బంగారం. ఇన్ని రోజులు అంతగానం ఏం గుర్తుకు రాలేవు కానీ నేను ఇక్కడికి వచ్చినప్పటి సుంది ఇక మన చిన్నప్పటి జ్ఞాపకాలు మన అన్నీ గుర్తొస్తున్నాయి.
కానీ గ్రేట్ బావా, నువ్వు నా గురించి వేరే వాళ్ళని పెళ్లి చేసుకోకుండా ఉన్నావనంటే చేసుకోవచ్చు కదా ఎవరినన్నా.
నాకు ఇష్టం లేదు అంతే. నీ స్థానంలో ఇంకొకరిని ఊహించుకోవడం నాకు నచ్చట్లేదు.
సరే బావా.
నేను వస్తా రెడీ అయ్యి దగ్గర దాకా వచ్చినాక ఫోన్ చేస్తా, నువ్వు రా, సరేనా?
సరే బావా.
ఉంటున్నా మరి.
సరే. వామ్మో, ఇన్ని రోజులైనా కూడా నా బావ నన్ను మర్చిపోలేదు. నా మీద ఎంత ప్రేమ ఉన్నదో. వీనికేమో మంది మీద ప్రేమ. నా బావ నన్నే ప్రేమించుకుంటూ ఉన్నాడు. వేరే ఆడపిల్లను కూడా ఇంకా పెళ్లి చేసుకోలేదంటే ఎంత నాయనంటే ఇష్టం అన్నట్టు. వావ్, కలుస్తాడా అయితే? నేను వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని రెడీ అయి ఉండాలి. మధురమైన జ్ఞాపకాలు ఉన్నాయి నా బావతోటి నాకు.
ఇంకా పచ్చికాయలు ఉన్నాయి కదా లత? ఆ ఉన్నాయి లింగక్క, ఎండినే అయితే తెంపుర్రి.
సరే తీయే.
పోరి, ఇయ్యాల ఎన్ని తారీఖే? నేను కరెంటు బిల్లు కట్టి పాడగాలేదు, పైన ఎత్తరా నాకు? నర్సక్క, ఫ్రీ కరెంటేనా నీకు కరెంటు బిల్లు కూడా వస్తుందా? ఈ నెల బాగా వాడినమే, ఆ నూట యాభై రూపాయలు ఏమో వచ్చింది, నేను కట్టి పాడగాలే. ఇవాళ ముప్పై ఒకటి కదా? అయ్యో రామా, ఎనిమిదో నెల ముప్పై ఒకటి తారీఖు వచ్చే నేను ఇంకా కరెంటు బిల్లు కట్టకపోతిని. అయ్యో ఏం కత్తి, ఇక పైన అంటే మాగానం ఎంత పడుతుంది? యాభయో వందనో పడుతుంది. నా అది మరుపులతనం బాగా అవుతుంది. కానీరు కానీరు మీరైతే. సరే తీయే, నువ్వు పోయి కూసోపో, నువ్వేం ఏడతావు, పాపం బాగా నిలబడి ఉంటివి. ఆ కొంచెం పని ఉన్నది, నేను ఆ పని చూసుకొని వస్తా గానీ నర్సక్క. ఆ పోయే పో. ఎనిమిదో నెల ముప్పై ఒకటి తారీఖు అంటే ఇలా రాజుది బర్త్డే కదా, నాకు సడన్ గా గుర్తుకొచ్చే.
నర్సి, మనం కొనుక్కుందామా అనే పెసర్లు?
కొనుక్కోవాలి లింగక్క, బయట కొంటే ఎక్కువ ధర ఉంటాయి, ఇదో మనకు పది రూపాయలు తక్కువ ఇయ్యదా?
కొనాలే కొనాలే.
పాడగా నిన్న గంతగనమాయే.
అవునే పాడుగాను, నేను లేకున్నా అయిపోవాడా? లొల్లి కాకపోయేది, నేను ఉండి లొల్లి పెట్టించినట్టు అయిపోయా.
నువ్వేమన్నా కావాలని పోయినవా ఏంది?
ఏదో అట్లా గాసారం అయిపోయే. నేను ఇంటికాడ ఉన్నా కూడా పాపం పోరి ఇంటికి వచ్చి చెప్పు, ఇక తొవ్వల కనబడ్డా అని చెప్పే వరకు కథ అంతా వేరే అయిపోయే. ఏం లొల్లుర్రా?
ఓ మల్లక్క, నిన్న లతను రామ పొట్టు పొట్టు కొట్టుకున్నారు కాదు.
ఏం పుట్టిందని? రామ ఉన్న కాడుండది, దాన్ని చూసే వరకే పొడిచినట్టు మాటలు అన్న వరకు ఇక లత కోపం వచ్చి ఇక బాగా తిట్టింది. ఇద్దరు తిట్టుకున్నారు, కొట్టుకున్నారు. రోగం పాడుగాంతి.
జీవితం ఏందో ఏమో.
ఓ రాజు.
ఆ లత.
అయ్యో ఏమైంది రాజు గట్ల కూసున్నావు?
ఏం లేదు లత.
హ్యాపీ బర్త్డే రాజు.
అగో నీకు గుర్తుందా నా బర్త్డే?
అవును, నాకెందుకు గుర్తులేదు, గుర్తున్నది.
Thank you Latha.
ఆ ఎందుకు బాధ కొద్ది కూసున్నావు?
ఏ ఏం లేదు, నాకే అంత మంచిగా అనిపిస్తలేదు.
దేనికి ఏమైంది?
దేనికైనా కూడా రమ్మతోటి నాకు పిచ్చి లేస్తుంది. అనవసరంగా అట్టిగా అటు నిన్ను మాటలు అనుకుంటా బయట బ్లేమ్ చేస్తాంది. చూసేటోళ్ళు ఏమనుకుంటారు, మళ్ళీ ఇల్లది నడుస్తుంది కాబట్టే ఇలా భార్య ఇంత లొల్లి వేస్తాంది అని అనుకుంటారు కదా. నాకు అట్లా పిచ్చి లేస్తాంది.
నాకు కోపం వచ్చింది రాజు. నేను అక్కడ లింగక్కకు వచ్చి చెప్పి పోయేటప్పుడు ఇష్టం ఉన్నట్టు అంటాంది, ఆ నిన్ను ముంచి బంగ్లా కడతాంది అనని.
ఆమె ఏమన్నా అనుకుంది లత, నువ్వు నీ కష్టంతో నువ్వు కట్టుకుంటున్నావు, నువ్వెవ్వరినేం ముంచలేదు కానీ ఆమె మాటలు ఏం పట్టించుకోకు.
నేను పట్టించుకున్న దాన్నైతే ఇట్లుండకపోదు, నీ లెక్క గట్ల బాధపడుకుంటా ఏడ్చుకుంటా ఉందును. ఎవరో ఏదో అన్నారని నేను కిందికి పడిపోను రాజు. ఎవ్వరనుకున్నా కూడా వాళ్ళకు రిటర్న్ తిరిగి ఇస్తా. ఎవరి పాపం వాళ్ళకే ఆ దేవుడు చూపిస్తాడు అంతే. ఆ పనేందో నేను చేసుకుంటా పోతా. ఇప్పటికే కొన్ని తలలు దించుతుర్రు, ఇంకా కొన్ని తలలు దించుతారు. ఆ టైం ఖచ్చితంగా వస్తుంది.
సరే సరే లత,
నువ్వు కూడా నీ పని చేసుకుంటా ఓ రాజు. వాళ్ళెవరో అన్నారు వీళ్ళెవరో అన్నారని నువ్వు అదే మనసులో పెట్టుకొని ఆగిపోకు.
సరే లత.
ఏమైంది, కొత్త డ్రెస్ కొనుక్కోలేదా ఏంది? ఇక నీ బర్త్డేనే కదా, ప్రతి బర్త్డేకు కొత్త అంగి కొత్త పాయింట్ ఎత్తావు, మొత్తం కథే వేరుంటది. ఏమో ఈసారి సప్పుడేకున్నావు.
ఇక అప్పుడంటే కథ వేరుండేది లత, ఇప్పుడు నా బతికే మంచిగా లేదు. ఇక నాకు బర్త్డే కూడానా?
గట్ల అనుకుంటున్నావేంది రాజు? నేను కూడా నీ లెక్క అనుకుంటే ఇప్పుడు గా ఇల్లు కట్టకపోదును, ఇప్పుడు గీ పని చేసుకోకపోదును. అన్నీ వదిలేసేయాలే. మన పనేందో మనం చేసుకుంటా పోతా అంటే ఏదో ఒక రోజు దేవుడు కరుణిస్తాడు. అలాగే మనుషుల కళ్ళు కూడా చల్లబడతాయి.
అంతే అంతే గాని.
అప్పట్లా నేను గిట్లనే ఊకే రంది పడుదును, నువ్వేమని చెప్పుదువు? లత అట్లుండకు, ధైర్యంగా ఉండు అది ఇదని చెప్పేటోనివి. నువ్వు నాకు చెప్పి నన్ను ధైర్యంగా ఉంచి నువ్వెందుకు ఇట్లా అయిపోతున్నావు? మంచిగా ఉండు రాజు, జరిగేది జరుగుతూనే ఉంటది, అన్ని వదిలిపెట్టేయాలి గంతే.
సరే సరే గాని.
కొత్త డ్రెస్ కొనుక్కొని వేసుకోపో, బర్త్డే కదా నీది.
ఏ అద్దు, ఏ డ్రెస్ అద్దు లత నాకు. ఇక డ్రెస్ వేసుకుంటేనే అదా కానీ ఇంట్లో మనశ్శాంతి ఉంటే అన్నీ మంచిగానే ఉంటాయి. ఇక మళ్ళీ ఇప్పుడు నేను కొత్త డ్రెస్ వేసుకున్నాను అనుకో, ఆహా నీకేమో దానికి పైసలు లేవు అని దీనికి పైసలు ఎక్కడి అని నా పిల్లం నన్ను సావ దొబ్బుతుంది.
అయ్యో సరేలే మరి, తిన్నావా లేదా?
ఏ బయట టిఫిన్ చేసిన.
అవునా?
ఏం పని చేస్తారు?
ఆ నరసక్కను లింగక్కను మల్లక్కను పిలిచిన చేన్లా అదే కందులు పెసర్లు ఆ కాయలు తెంపుడు.
సరే లత.
సరే ఏం టెన్షన్ పడకు, నీ పనేదో నువ్వు చేసుకో, జరిగే జరుగుతూనే ఉంటది.
సరే.
అంతేగాని హ్యాపీ బర్త్డే రాజు, నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you so much Latha.
సరే ఇక నేను నర్సక్క దగ్గరికి ఇట్లా పోతా.
సరే. ఒకప్పుడు నేను ఎంతో ధైర్యం చెప్పిన లతకు ఇప్పుడు ఆమె నాకు చెప్తాంది. అట్లనే ఉంటుంది దోస్తులు, ఓ రోజు మన కాలం కావచ్చు, ఓ రోజు వాళ్ళ కాలం కావచ్చు. ఎప్పుడు ఎవరిది ఎట్లా మారేది తెలుస్తలేదు, ఏందో ఏమో.
నేను కూడా కాసేపు తెంపుతా ఇక. ఏ నువ్వెందుకు లత, నువ్వే అటు ఇటు పని చేసి అంత నిలబడున్నావు, సప్పుడేక కూసోపో. అంతేనా? నువ్వు దూపైనప్పుడు పిలుస్తాం, పోయే నీళ్లు తీసుకొచ్చి ఇద్దు పో. ఆ సరే లింగక్క.
ఈ మీది ఇంకా వస్తలేదు నాకు, ఎప్పుడెప్పుడు చూడాలని ఉన్నది నా మరదల్ని. బండి అటు దూరం పెట్టిన పుసుకని ఎవరన్నా అత్తరేమో అని. అబ్బో నా మరదలు వచ్చేసింది. ఎట్లున్నావు మరదలా?
నేను బాగున్నా బావా, నువ్వు బాగున్నావా? అమ్మో అప్పుడు ఎట్లున్నావో ఇప్పుడు కూడా అట్లనే ఉన్నావు.
నేను ఇక నీ జ్ఞాపకాలను తలుసుకుంటా గిట్లున్నా.
పక్కబడ్డావు బావా బాగా.
ఏం చేయాలి, నీ గురించే రంది తలిగింది. నేను వేరే దగ్గర ఉన్నప్పుడు అంతగానం గుర్తు రాలేదు నువ్వు, కానీ మన ఊరికి వచ్చినప్పుడు సుంది నా పానమంతా నీ మీదకే కొట్టుకుంటుంది. ఎక్కడ కూసున్నా ఏం చేసినా కూడా మన చిన్నప్పటి జ్ఞాపకాలే వెంటాడుతూనే ఉన్నాయి.
అయ్యో అవునా బావా?
అవును మరదలా, నువ్వు మీ అమ్మోళ్ళ ఇంటికి రావచ్చు కదా, ఒక వారం ఉండొచ్చు కదా. నేను చూసుకుంటా నీతోటి మాట్లాడుకుంటూ ఉంటే ఆ తృప్తే వేరు.
అవును కానీ పిల్లల స్కూల్ పోతుంది కదా బావా, మళ్ళా మా ఆయన ఏమంటాడో ఏం కథను.
సరే కానీ ఏమైంది అంత ఎట్లనో అయినవు నువ్వు? మీ వాడు మంచిగా చూసుకుంటలేడా?
ఇక చూసుకున్నాడు అంటే మా చూసుకుంటాడు, ఏమున్నది, ఏం లేదు. కడుపుకు తినుడు ఉండుడే తప్ప ఏమైనా సంపాదించింది ఉన్నదా? ఏం లేదు బావా.
మళ్ళా నన్ను చూసిండు అనుకో, ఇక నీ మొగుడు ఆగమవుతాడు.
అబ్బో ఇక ఏం లేదు, మళ్ళా పెంట పెంట అవుతుంది బావా. పెళ్ళి ఎందుకు చేసుకుంటలేవు? చేసుకోవచ్చు కదా ఏవలన్నా మంచి అమ్మాయిని చూసుకొని.
నా మనసుకు ఏ అమ్మాయి నచ్చుతలేదు రామా, నా ప్రాణమంతా నీ దగ్గరనే ఉన్నది. ఇంకే అమ్మాయిని చేసుకోవాలి నేను ఎప్పు? నా బతుకు ఉన్నంత వరకు, నా జీవితం ఉన్నంత వరకు అన్నిటికీ నువ్వే, అంతే. ఇక నేను డిసైడ్ అయినా ఎప్పుడో.
అప్పుడేమో పెళ్ళి చేసుకుందాం అని అంటేనేమో మా వాళ్ళు నీకు ఇయ్యకపాయే. ఇక మధ్యలో కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చే పెళ్ళి అయినాక కూడా ఇక మా ఆయనకు తెలిసి అంత అంగడంగడాయే.
అలా అవేమన్నా మనసులో పెట్టుకొని ఎప్పుడన్నా తిడుతుండా?
తిట్టడు అసలు, ఎందుకనంటే ఆయన దాన్ని ఉంచుకున్నాడు కదా. అది కూడా పెద్ద పెంట పెంట అయింది, పంచాయతీలు అయినాయి, పడంగులైనాయి. ఇక ఎవరి దాళ్ళమే ఉంటాన్నాం కానీ ఇక ఎంతైనా ఇక గంతే ఉంటుంది బావా. నువ్వు చూపిన ప్రేమ నాకు ఎవ్వరు చూపలేరు ఇంతవరకు.
మరి రావా నా దగ్గరికి వచ్చేయి, నిన్ను బంగారం లెక్క చూసుకుంటా నేను.
అబ్బో గట్లెట్లుంటుంది బావా, నాకు ఇద్దరు పిల్లలు ఉండే.
వాళ్ళను కూడా తీసుకురా, నిన్ను చూసుకుంటా వాళ్ళని చూసుకుంటా.
<laughs> అంత అద్దు కానీ ఏం పని చేస్తున్నావు?
నేనా? నేనేం పని చేస్తా, సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది కదా నాకు, ఇంట్లోండి చేసుడే.
అవునా బావా, ఎంత జీతం?
లక్ష వస్తుంది నెలకి.
ఆహా,
నువ్వు రాణి లెక్క చూసుకుంటారామా, నా దగ్గరికి వచ్చేవే.
ఏం చేయాలి బావా, అప్పుడే నిన్ను చేసుకుంటే అయిపోయేది. ఇక మా వాళ్ళు అట్లా చేసుట్లా నా బతుకు ఇట్లా పాడైపోయింది.
నేను నీ కోసం ఏడవని క్షణం లేదు తెలుసా, ప్రతి క్షణం నాకు నువ్వే గుర్తొస్తున్నావు. నీ నంబరు ఎట్లా తీసుకోవాలి, ఏం చెయ్యాలి, ఎవరిస్తారు అని చాలా ప్రయత్నాలు చేసినా కానీ నీ నంబర్ ఎక్కడ దొరకలేదు. ఇక ఇక్కడికి వచ్చినాక ఇక వేరే వాళ్ళ ద్వారా నీ నంబరు దొరకబట్టినా మీ అన్న దగ్గర నుండి. ఇక నిన్ననే తెలిసింది నాకు నంబరు, నిన్ననే నైటు ఫోన్ చేద్దాం అనుకున్నా కానీ మీ వాడు ఉంటాడని ఫోన్ చేయలేదు. రమా, నేను నీ గురించి నేను పిచ్చోన్ని అవుతున్నా, నా బాధ ఎప్పుడు అర్థం చేసుకుంటావే నువ్వు?
ఓ బావా, నువ్వంటే కూడా నాకు పిచ్చి, నీకు తెలియదా? కానీ ఏం చేద్దాం, మన పరిస్థితి ఇట్లయిపాయే. ఏడవకు బావా ప్లీజ్, ఎందుకు ఏడుస్తున్నావు?
ఇక ఏడవకపోతే ఏమున్నది, ఎంత ఆస్తుంటేంది, ఎన్ని పైసలు ఉంటుంది, కోరుకున్న పిల్ల పక్కనుండకపోతే ఆ బాధ వేరే ఉంటుంది రమా, అది నేను అనుభవించుతున్నా.
ఆగు బావా, ఏడవకు ప్లీజ్, నువ్వు ఏడుస్తా అంటే నాకు అంత పిచ్చి లేస్తాంది.
ఈ ప్రేమ నాకే దక్కాలే, నువ్వు నాకే దక్కాలే అని అనుకున్నా, కానీ చివరి క్షణంలా నేను ఓడిపోయినా.
పోనీలే బావా, అట్లా రాసుంది కాబట్టి అట్లా అయిపోయింది. ఇప్పటికైనా నువ్వు మంచిగా ఉంటే అయిపోతుంది. నువ్వు వేరే పెళ్ళి చేసుకో బావా.
నాతోటి అయితలేదే రమా, ఎన్నిసార్లు చెప్పాలి, నా మనసులో నువ్వే ఉన్నావు, నీ జ్ఞాపకాలే ఉన్నాయి, నీ మీద పిచ్చి అంతే నాకు. పిచ్చి అంతో ఇంతో కాదు, అది నీకు కూడా తెలుసు.
సరే తీ బావా, బాధపడకు. ఈ రకంగానన్నా మనం మాట్లాడుకుంటున్నాం కదా.
చాలా అంటే చాలా రోజులకు నిన్ను చూసినా, నీతోటి మాట్లాడుతున్నా, కానీ ఇన్ని రోజులు ఎంత బాధ అనుభవించిందో నాకు తెలుసు రమా.
బాధపడకు బావా.
I love you Rama.
అయ్యో బావా, గట్లెందుకైతున్నావు నువ్వు?
ఏమో ఇక అన్ని జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి రామా.
బాధపడకు బావా. మరి నేను పోతున్నాయిగా, మళ్ళా ఈ పొన్ ఈ దారి పొంట ఎవరన్నా అత్తే సూత్తే పెద్ద ప్రాబ్లం అవుతుంది.
పోతావా? నీకోసం కష్టపడి నేను అక్కడి నుండి వచ్చిన, ఒక గంట సేపన్నా నాతోటి టైం గడపవా?
ఆయన ఇటు దిక్కే ఉన్నాడు, పొలం దిక్కు. పూసుకొని వచ్చిండనుకో ఇక కథ వేరే ఉంటుంది. ఫోన్ చెయ్యు, మళ్ళీ నేను వస్తలే మా అమ్మోళ్ళ ఇంటికి నీకోసం.
అబ్బో, ఇన్నే దగ్గరనే కదా, నేనన్న రోజు ఒక్కసారి అచ్చిపోతా మరి.
సరే చూద్దాం మరి, ఇక నేను పోతున్నా సరేనా?
ఎప్పితే దానికి రిప్లై కూడా ఇస్తలేవు రామా మరి.
ఏమోలే, పోతా మరి నేను, సరేనా? ఫోన్ చెయ్యు, నేను కూడా ఫోన్ చేస్తా.
సరే రామా, బాయ్ రామా. సేపు ఉండొచ్చు కదా.
నువ్వు వస్తలే అమ్మోళ్ళ ఇంటికి ఖచ్చితంగా నీకోసం.
సరే సరే
వచ్చినప్పుడు వారం రోజులు ఉంటా.
సరే మరి బాయ్.
ఆ బాయ్ బావా.
ఈమెతోటే ఉండాలని అనిపిస్తుంది కానీ ఈమెతేమో తొందరనే పోవట్టే. మళ్ళా రేపు వస్తా కలవడానికి.
అటు ఇటు సాయంత్రం అయ్యే పోయింది. పాపము ఎల్లా రాజు బర్త్డే, మస్తు బాధపడుతుండు. రాజు కోసం నేను కేకు ఆర్డర్ ఇచ్చిన, అది ఇప్పుడే వచ్చింది. కానీ అందరికి తెలిసి కట్ చేయించినాం అనుకో మళ్ళా కథ వేరుంటది. అందుకే ఇక్కడికి రమ్మని ఫోన్ చేద్దాం ఒకసారి. హలో రాజు, ఏడున్నావు?
హలో నేనా ఇప్పుడే పొలం కాడ నుండి ఇంటికి వస్తున్నా లత.
అర్జెంటుగా ఒకసారి మా కొత్త ఇంటికాడికి రావా?
ఎందుకేమైంది?
ఏ నేను ఇల్లు చూసిపోదామని వచ్చేసరికి ఈడ పెద్ద పాము ఉన్నది, తొందరరా.
అయ్యో పామా, అత్తన్నత్త నావు.
ఆ సరే, రాజొచ్చేలోపు కేకు అడబెడదాం రెడీ చేసి.
అయ్యో లత, ఇప్పుడు గిదెందుకు?
ఏమో రాజు, అట్లా తెప్పియాలని అనిపించింది. నువ్వు బాధ ఉన్నావు, ఎందుకంత బాధపడుతున్నావు అని నాకే మంచిగా అనిపించలేదు. అట్లా సర్ప్రైజ్ ఇద్దామని నీకు కేకు తెప్పించిన.
ఏ ఇవన్నీ నాకెందుకు లత, లైఫే మంచి లేదు, ఇవన్నీ నాకేం అవసరం?
అట్లా అంటే కుదరదు కానీ ఓ అక్కడ చైర్ మీద నీకోసం షర్టు తీసుకొచ్చిన, షర్ట్ వేసుకొని రాపో, కేక్ కట్ చేద్దువు.
అవన్నీ అవసరమా?
నువ్వు సురేష్కు వాళ్ళకిళ్ళకు చెప్పుదామని అనుకున్నా, కానీ ఇక మళ్ళా వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వేరే అవుతుంది, ఎందుకని నేను ఒక్కదాన్ని నేను రమ్మన్నా.
సరే సరే.
పాపం బాధలు ఉన్నాడు కదా, ఇట్లనైనా కొంచెం మూడ్ ఆఫ్ నుండి బయటకు వస్తాడని నేను ఇట్లా చేసిన. దోస్తులు ఎవరు తప్పుగా అనుకోకుర్రి, మళ్ళా నాకు బెస్ట్ ఫ్రెండ్ రాజు.
లత, ఎప్పుడైనా కూడా నాకు వైట్ షర్టు ఎందుకు గిఫ్ట్ ఇస్తావు?
ఎందుకంటే నీ మనసు కూడా తెల్లగా స్వచ్ఛమైనది కాబట్టి నేను ఎప్పుడు నీకు తెల్లంగిస్తా.
అవునా, thank you Latha.
Dada cake cut చేయి. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you.
Thank you Latha, thank you so much.
Okay, you are welcome. దోస్తులు, చూసిర్రా వీడియో? ఈ రోజు లెంత్ ఎందుకు తక్కువ ఉంది అని అంటే కొంచెం వినాయకుని దగ్గర అన్నదానం ఉంది దోస్తులు, కొంచెం బిజీగా ఉన్నాం, అందుకే వీడియో లెంత్ తక్కువైంది. ఇక నెక్స్ట్ వీడియోలో రమకు ఆయనకు ఏంటి లింక్ అని మీకు అర్థమైపోయే ఉంటది. ఇక తర్వాత ఏం జరుగుతుంది అనేది తర్వాతటి పాటలో వస్తది. లత గృహ ప్రవేశం కూడా ఉంటది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu channel ని. బాయ్ బాయ్ దోస్తులు.